KTV RK News కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం గ్రామం కాషాయ జెండాలతో రెపరెపలాడింది. గోకవరంతో పాటు చుట్టుపక్కల గ్రామాలలో ఎక్కడ చూసినా కాషాయ జెండాలే దర్శనమిచ్చాయి. ఆధ్యాత్మికవేత్త, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు భారతీయ జనతా పార్టీలో చేరారు. గోకవరం తంటికొండ రోడ్డులోని సీఎండీ ప్రాంగణంలో బుధవారం భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షులుగా బీజేపీ కాకినాడ జిల్లా అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్ వ్యవహరించారు. ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురందేశ్వరి, జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, విశాఖపట్నం ఎమ్మెల్యే, శాసనసభ ఫ్లోర్ లీడర్ విష్ణుకుమార్ రాజు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జోనల్ ఇన్ఛార్జ్ సాగి కాశీ విశ్వనాథరాజు, రాష్ట్ర ఉపాధ్యక్షులు వేలుకూరి సూర్యనారాయణరాజు, రేలంగి శ్రీదేవి, కోడూరి లక్ష్మీనారాయణ హాజరయ్యారు. ముఖ్య అతిథులందరికీ కంబాల శ్రీనివాసరావు రామసేన సభ్యులు పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. ప్రాంగణంలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. తొలుత మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి కంబాల శ్రీనివాసరావుకి బీజేపీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఆయనతో పాటు ఆయన అల్లుడు ఎన్ఆర్ఐ పవన్ కుమార్, దళిత నాయకుడు వరసాల ప్రసాద్, రామసేన సభ్యులు మామిడి అయ్యప్ప, తామర్ల రాంబాబు, కట్ట సూర్యప్రకాష్, కళ్యాణ్ గౌడ్లక్ష్మి, ఉంగరాల ఆదివిష్ణు, బత్తుల నానాజీ, ట్రాన్స్జెండర్ సుబ్బాలక్ష్మితో పాటు కని విని ఎరుగని రీతిలో దళితులు, ముస్లింలు, అన్ని వర్గాలకు చెందిన సుమారు పదకొండు వేల మంది భారతీయ జనతా పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి మాట్లాడుతూ, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు తమ రామసేన సంస్థ ద్వారా కుల మతాలకు అతీతంగా పేద ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి ఆపదలో ఉన్న ఎందరికో సహాయ సహకారాలు అందించారన్నారు. అటువంటి గొప్ప వ్యక్తి బీజేపీ పార్టీలో రావడం, ఆయనతో పాటు దళిత నాయకుడు వరసాల ప్రసాద్, రామసేన సభ్యులు చేరడం శుభ పరిణామం అన్నారు. కంబాల శ్రీనివాసరావు చేరికతో ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ మరింత బలోపేతం అవుతుందన్నారు. పార్టీని ముందుకు తీసుకువెళ్లడానికి శక్తి వంచన లేకుండా కృషి చేయాలని కోరారు. వాజ్పేయి తన జీవితంలో అంచెలంచెలుగా పైకి ఎదిగారన్నారు. ప్రజా జీవితంలోకి వచ్చే ప్రతి ఒక్కరూ వాజ్పేయి జీవన విధానాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. మహనీయులు ఆశయాలు వారి అడుగుజాడల్లో నడిస్తే అప్పుడే వారికి మనమిచ్చే గొప్ప నివాళులు అన్నారు.
ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి భారతదేశానికి సంబంధించిన అనేక సంస్థలను పార్లమెంట్లలో లేవనెత్తేవారన్నారు. టెలికమ్యూనికేషన్, డిజిటల్ ఇండియా అభివృద్ధి చెందడానికి ఆనాడు పునాదులు వేసింది అటల్ బిహారీ వాజ్పేయి మాత్రమే అన్నారు. వాజ్పేయి శతక జయంతి వేడుక రోజున కంబాల శ్రీనివాసరావు పార్టీలో చేరటం ఎంతో ఆనందంగా ఉందన్నారు. అనంతరం జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు మాట్లాడుతూ కంబాల శ్రీనివాసరావు కొన్ని నెలల నుంచి బీజేపీ పార్టీలోకి రావాలని ప్రయత్నిస్తున్నా కొన్ని కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చిందని, ఈ రోజు క్రీస్తు అలాగే అటల్ బిహారీ వాజ్పేయి పుట్టినరోజున అనేక మంది పెద్దలు వేలాది మంది సమక్షంలో ఒక పండుగ వాతావరణంలో కంబాల శ్రీనివాసరావు పార్టీలో చేరడం చాలా గొప్ప విషయం అన్నారు. భారతీయ జనతా పార్టీ ఒక రాజకీయ వ్యవస్థగా భావించకుండా దేశాన్ని నిర్దేశించే పార్టీగా భావించి పార్టీలోకి రావడం గొప్ప చారిత్రక విషయం అన్నారు. నరేంద్ర మోడీ మన దేశాన్ని ప్రపంచ దేశాల్లోని అగ్రగామిగా నిలబెట్టాలని కృషి చేస్తున్నారన్నారు. అనంతరం కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థను స్థాపించి కుల మతాలకు అతీతంగా సేవా కార్యక్రమాలు నిర్వహించి ఆపదలు ఉన్న ఎంతో మందికి విద్య, వైద్య, ఆర్థికంగా సహాయ సహకారాలు అందించడం జరిగిందన్నారు. రాష్ట్రంలో తాను ఒక్కడే ముప్పై వేలు బీజేపీ సభ్యత్వాలను చేయించడం జరిగిందన్నారు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీని స్ఫూర్తిగా తీసుకొని రాజకీయాల్లోకి రావడం జరిగిందన్నారు. మతం ఒక జీవన విధానమని, మతాన్ని దేవుడిగా మార్చి విద్రోహ శక్తులు కుట్రలు పన్నుతున్నాయన్నారు. ప్రస్తుతం దేశాల అన్ని మతాల వారు సురక్షితంగా ఉండడానికి కారణం బీజేపీ పార్టీ నరేంద్ర మోడీయే కారణమన్నారు. బీజేపీ పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ అన్నారు. పార్టీ అధిష్టానం తనకే ఏ బాధ్యత అప్పగించినా శిరస వహించి పార్టీ అభివృద్ధికి పాటు పడతానన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ రావూరి సుధా, పెద్దిరెడ్డి రవికిరణ్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మట్టం మంగరాజు, బీజేపీ మండల కన్వీనర్ సత్తి వెంకటరెడ్డి, రామసేన సభ్యులు డాక్టర్ వల్లూరు జగన్నాథర శర్మ, పలు మండల గ్రామాలకు చెందిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పనిచేస్తూ ఏంట్రా ఎలా ఉన్నామని చెప్పి అనుకుంటే ఆయనకి నేను జాగ్రత్త కాలం దగ్గర నుంచి వస్తున్న ప్రబంధం చూస్తుంటే ఆయన మనసులో కోయిడాన్స్ వేస్తుంది ఆయనకి.
మన వేలంకి శ్రీదేవి గారికి, కోడూరి లక్ష్మీనారాయణ గారికి, వేటుకూరి సూర్యనారాయణ గారికి ఈ రోజునే మనం సుశాసన దివస్ అంటే గుడ్ గవర్నెన్స్ రోజు కింద కూడా మనం దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఇదే రోజు కంబాల శ్రీనివాస మన పార్టీలో జాయిన్ అవ్వడం అన్నది చాలా శుభసూచకం.
ముఖ్యంగా మనం ఈ జిల్లాలో చూస్తే కనుక పెద్ద ఎత్తున మెంబర్షిప్ డ్రైవ్ నిర్వహించుకోవడం జరిగింది. దగ్గర లక్ష ఇరవై వేల మంది మన పార్టీలో మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. ఇది మన జిల్లాలో పది శాతం ఓటర్లు మన.